సరిగ్గా రెండు నెలల క్రితం అంటే ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటవ తారీఖున చైనా చెన్నైలో ఎస్సీఓ సమ్మిట్ జరిగింది. ఎస్సీఓ సమ్మిట్ అంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అనే సమ్మిట్ జరిగింది. అది అందరికీ మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ సమ్మిట్లో నరేంద్ర మోదీ గారు, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, అలాగే చైనా అధ్యక్షుడు జిన్పింగ్, వీళ్ళు ముగ్గురు కూడా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. ఇందులో అమెరికాకి మనకి సుంకాల భేదం వచ్చిన తర్వాత నరేంద్ర మోదీ మీద అమెరికా చాలా వరకు కోపంగా ఉంది. అంతేకాదు, ఇక్కడ అమెరికా మన మీద సుంకాలు వేయడానికి ప్రధాన కారణం భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధంని నేనే ఆపానని ట్రంప్ చెబితే ఆ యొక్క క్రెడిట్ని భారత్ కానీ నరేంద్ర మోదీ కానీ ట్రంప్కి ఇవ్వలేదు. అంతేకాకుండా నోబెల్ శాంతి బహుమతి కోసం మనం నామినేట్ చేయలేదు. ఈ నామినేట్ చేయకపోవడం వల్ల, ఈ యుద్ధం క్రెడిట్ ఇవ్వకపోవడం వల్ల, అలాగే రష్యా దగ్గర చమురు కొనవద్దన్నా సరే మనం రష్యా దగ్గర చమురు కొనడం వల్ల, ఇలా అన్ని విషయాల్లో కూడా భారత్ అమెరికాకి ఎదురు తిరుగుతుందనే ఉద్దేశంతో మన మీద యాభై శాతం సుంకాలు విధించినటువంటి అమెరికా మరి నరేంద్ర మోదీని చంపడానికి ఎందుకు ప్లాన్ చేయదు? రెండు నెలల క్రితం జరిగినటువంటి ఈ ఎస్సీఓ సమ్మిట్లో నరేంద్ర మోదీని చంపడానికి అమెరికాకి చెందినటువంటి ఒక ఏజెంట్ వచ్చాడు. ఆ ఏజెంటు అలాగే అమెరికా చేసినటువంటి ఈ కుట్ర రష్యా నిఘా సంస్థకి అలాగే మన రా సంస్థకి కూడా ఈ యొక్క విషయం తెలియడం వల్ల వెంటనే అప్రమత్తం అవ్వడం, వెంటనే అది వ్లాదిమిర్ పుతిన్కి కూడా తెలియడం, దాంతో నరేంద్ర మోదీని ఎక్కడా కూడా పుతిన్ విడిచిపెట్టలేదు. తన హోటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా తన రూమ్ నుంచి దాదాపు పదిహేను నిమిషాలు పుతిన్ తన యొక్క కారులో నరేంద్ర మోదీ కోసం వెయిట్ చేయడం జరిగింది. అప్పట్లో దీని గురించి ఒక స్నేహపూర్వకమైనటువంటి దీంతోనే వెయిట్ చేశారనుకున్నారు, కానీ నరేంద్ర మోదీ యొక్క ప్రాణం కాపాడడానికి కూడా పుతిన్ ఆ రోజు వెయిట్ చేశాడని ఈ రోజు తెలిసేసరికి మనందరికీ ఒక రకమైనటువంటి ఆనందం. ఇలాంటి పరిస్థితుల్లో ఆ అమెరికాకి చెందినటువంటి ఏజెంట్ బంగ్లాదేశ్ వచ్చి బంగ్లాదేశ్లో హత్యకు గురయ్యాడు. ఇక్కడ చిత్రం ఏంటి అంటే బంగ్లాదేశ్ కూడా ఇందులో కుట్రలో భాగంగా ఉంది. పాకిస్తాన్ ఎలాగో ఉంటుంది, బంగ్లాదేశ్ కూడా ఇప్పుడు ఉగ్రవాదులతో నిండిపోతుందిగా. ఈ మహమ్మద్ యూనస్ వచ్చిన తర్వాత జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, అలాగే మరికొన్ని ఉగ్రవాద సంస్థలకు చెందినటువంటి ఉగ్రవాదులందరూ కూడా ఈరోజు అక్కడ బంగ్లాదేశ్లో ఉండడం జరుగుతుంది. సరే, అది పక్కన పెడదాం. ఐఎస్ఐ కూడా అక్కడ ఇప్పుడు ఒక ఆఫీస్ కూడా తెరవబోతుంది, దాని గురించి మనం మాట్లాడదాం. అయితే బంగ్లాదేశ్లో ఈ అమెరికా ఏజెంట్ హత్యకు గురైన తర్వాత, అంటే రష్యాకి తెలిసిపోయింది, అమెరికా భారత్కి తెలిసిపోయింది, ఈ రెండు కనుక ఈ రెండు సంస్థలు అంటే రా అలాగే రష్యా సంస్థ వీడిని పట్టుకొని కూపీ లాగితే మొత్తం బయటపడుతుంది, అప్పుడు అమెరికా పరువు పోద్ది. అందుకని వీటిని చంపేశారు.
చంపినప్పుడు వీడి దగ్గర చాలా ఎక్కువ డబ్బు కూడా ఉందంట. ఆ డబ్బుతో కూడా రకరకాలుగా విధ్వంసాలు సృష్టించడానికి ప్లాన్ చేశాడు. అయినా సరే అదంతా కూడా కుదరలేదు. అయితే ఇప్పుడు నరేంద్ర మోదీ గారిని అక్కడ హత్యకు గురి చేస్తే ఇక్కడేమొచ్చేసి చాలామంది ఇదంతా కూడా ఒక బీహార్ ఎన్నికల స్టంటు, రెండు నెలల క్రితం జరిగింది ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే రెండు నెలల క్రితం జరిగింది, వారం క్రితం ఈ యొక్క న్యూస్ అయితే స్ప్రెడ్ అయింది. కానీ మరి అమెరికా ఏజెంట్ ఎందుకు చనిపోయాడు ఈ మధ్య? వాడు దొరికితే వాడు కూపీ లాగుతారు కాబట్టి వాడు చనిపోయింది పది రోజుల క్రితం. కాబట్టి వాడిని పట్టుకు కాబట్టి ఈ విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి. నరేంద్ర మోదీ బీహార్ ఎన్నికల కోసమే చేయాల్సిన అవసరం లేదు. నరేంద్ర మోదీ బీహార్లో ఏదైనా ఒక స్టంట్ చేస్తే చాలు, బీహార్ రాష్ట్రంలో వా వాళ్ళకి విజయం వస్తుంది. కానీ దేశంలో ఏదైనా ఒక పార్లమెంట్ ఎన్నికలో ఏదో జరిగితే పోనీ ఇలాంటివి చేశాడు అనడానికి ఏదో ఒకటి ఆధారం చూపించవచ్చు. మరి అమెరికా దీని గురించి ఎందుకు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు? కనీసం మేము చేయలేదు, మాకు సంబంధం లేదని ఎందుకు చెప్పలేదు? మీడియా ఇప్పుడు అమెరికా మీడియా మొన్న సుంకాల సమయంలో అలాగే ఎస్సీఓ సమ్మిట్ విషయంలో ఎంత చెత్తగా రాసింది భారతదేశం గురించి. ఎందుకంటే ట్రంప్ వాయించేస్తాడు వాళ్ళకి, ఏమైనా చెడుగా రాస్తే, అమెరికా గురించి నిజాలు రాస్తే వాళ్ళకి వాయించేస్తాడు. కాబట్టి భారతదేశం మీద చెడుగా రాస్తూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క మన్ననలు పొందారు వీళ్ళందరూ కూడా, ఈ నేషనల్ మీడియా, ముఖ్యంగా అమెరికా మీడియా. ఈరోజు అమెరికా మీడియా కూడా గూటం దిగిపోయింది, ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో నరేంద్ర మోదీ ఈ బీహార్ ఎన్నికల కోసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మరి రష్యా ఎందుకు దీని మీద స్పందిస్తుంది? మరి రష్యా యొక్క ఆ సీక్రెట్ సంస్థ, రష్యా యొక్క సీక్రెట్ సర్వీస్ సంస్థ ఎందుకు స్పందించాలి దీని గురించి? అది వాస్తవమే. నరేంద్ర మోదీని పుతిన్ అనుక్షణం కూడా కాపాడడం జరిగింది, మిత్రత్వం ఇక్కడ కూడా చూపడం జరిగింది. కేవలం దేశం పరంగానే కాదు, భారతదేశానికైనా రష్యాకైనా ఏదైనా ప్రమాదం జరిగితే ఈ రెండు దేశాలు ఎప్పటికీ కూడా వారి యొక్క స్నేహాన్ని విడిచిపెట్టవు, ఒకరికి ఒకరు తోడై ఉంటారు. అంతేకాదు జిన్పింగ్ను కూడా చంపడానికి ప్లాన్ జరిగిందని కూడా వార్తలు వచ్చాయి. అసలు చెప్పాలంటే గంగా యమున నెత్తురుతో పారేటటువంటి ప్రణాళికలు కూడా రచించారని చెప్తున్నారు. నేషనల్ మీడియా కూడా దీని గురించి గమ్మున ఉందగాని ఒక విధంగా లోపల మాత్రం దీని గురించి పెద్ద చర్చే జరుగుతోంది. అయితే భవిష్యత్తులో దీని గురించి బయటికి రావచ్చు, రాకపోవచ్చు, అమెరికా స్పందించవచ్చు, స్పందించకపోవచ్చు. కానీ ఒకవేళ బీహార్ ఎన్నికల కోసమే నరేంద్ర మోదీ ఇది చేసి ఉంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు నాలాంటి వాళ్ళకి. బీహార్లోనైనా సరే దేశంలోనైనా సరే బీజేపీ రావాల్సిందే. బీజేపీ రాకపోతే ఈ దేశం నాశనం అయిపోతుంది.
ఇక్కడ మామూలుగా మనం చూసుకున్నట్లయితే పశ్చిమ బెంగాల్ ఈరోజు బంగ్లాదేశ్ లాగా అయిపోయింది. ఉత్తరప్రదేశ్ ఒక పాకిస్తాన్లా తయారైంది. దాన్ని ఇప్పుడు దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాలుగా యోగి ఆదిత్యనాథ్ గారు మళ్ళీ దాన్ని రీసైక్లింగ్ చేస్తూ మళ్ళీ సనాతన ధర్మం వైపు అందరినీ కూడా తీసుకొస్తున్నారు. అస్సాం ఈరోజు బంగ్లాదేశ్లో కలిసిపోవడానికి ప్లాన్ జరిగింది. రెండు జిల్లాలు పూర్తిగా రోహింగ్యాలతో నిండిపోయింది. అక్కడ హిందువుల్ని చంపుకు తింటుంటే అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వశర్మ గారు అధికారికంగా వాళ్ళకి తుపాకులు ఇచ్చి హిందువులకి ఎవడైనా సరే ఎదురొడ్డితే చంపి పారేయండి, నేను చూసుకుంటానని చెప్పాడు. ఇప్పుడు వాళ్ళేమొచ్చేసి భయపడుతున్నారు అక్కడ. అలా ఎన్ని రోజులు తుపాకులు పట్టుకొని తిరుగుతాం? మన దేశంలో మన హిందువులకే బ్రతకడానికి వీలు లేకుండా మైనార్టీలు అయిపోతున్నటువంటి ప్రాంతాలు ఎనిమిది ఉన్నాయి. మరొక రెండు ప్రాంతాలు కూడా ఆ విధంగానే ఉన్నాయి. కేరళ కూడా ఇప్పుడు మైనార్టీలుగా మారిపోతున్నాం, మీ అందరికీ తెలిసిందే కదా. మనం మాట్లాడితే మతోన్మాదం అంటున్నారు, కానీ వాళ్ళు చేస్తున్నవేంటి? మత మార్పిడులతో హిందుత్వాన్ని తగ్గించేసి వాళ్ళు పిల్లలు కొనుక్కొని మన వాళ్ళని మభ్యపెడుతూ లవ్ జిహాద్ అని పేరుతో ఒక వర్గం, అలాగే మత మార్పిడితో మత మార్పిడి పేరుతో ఇంకొక వర్గం దాడులు చేస్తూ ఉంటే ఇంకెన్ని రోజులు చూస్తూ ఊరుకుంటాం? మరో యాభై సంవత్సరాల్లో హిందువులు మైనార్టీలుగా అయిపోతే ఈ దేశంలో ప్రశాంతత అనేది ఉండదు. ఈరోజు మాట్లాడుతున్నటువంటి ఈ సోకాల్డ్ సెక్యులర్స్లు అందరూ కూడా, ఈరోజు మాట్లాడుతున్నటువంటి ఈ సోకాల్డ్ సెక్యులర్స్ కావచ్చు, కుహనా మేధావులు కావచ్చు, వీళ్ళకు కూడా రేపు ఇదే గతి పడుతుంది. హిందువులు మైనార్టీలు అయిపోతే ఏ రోజు వరకు అయితే హిందువులు మెజార్టీగా ఉంటారో ఆ రోజు వరకే మీరు నోరెత్తి మాట్లాడగలుగుతారు, అందులో ఎటువంటి సందేహము లేదు. పశ్చిమ బెంగాల్లో ఈరోజు హిందువు గట్టిగా మాట్లాడగలడా? లేకపోతే కాళీ మందిర్లో వీళ్ళు నమాజ్ ఏర్పాటు చేస్తున్నారు. ఇలా మాట్లాడితే ఒక్కొక్కడికి మతోన్మాదంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు ఈ వెధవలందరూ కలిసి, చెత్త వెధవలందరూ కలిసి. నరేంద్ర మోదీ ఏ విధంగా గెలిచినా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అలాగే ఈ హిందుత్వం బ్రతకాలి, ఈ దేశం బ్రతకాలి. ముఖ్యంగా మనం బ్రతికితే కదా ఏదో ఒక వైపు వెళ్తాం, అభివృద్ధి వైపు లేకపోతే ఆకాంక్ష వైపు, ఏదో మనం బ్రతికితే కదా ఏదో ఒక వైపు వెళ్తాం, అభివృద్ధి వైపు లేకపోతే ప్రపంచీకరణ వైపు, ఎటువైపు వెళ్ళాలని నువ్వు బ్రతకాలి ఫస్ట్. నీ యొక్క ఉనికి నువ్వు కాపాడుకోకుండా బ్రతికితే మాత్రం ఏంటి ఉపయోగం? చరిత్ర, గత చరిత్ర తెలియని వెధవలందరూ ఇప్పుడేదో బీజేపీని తిట్టుపోస్తున్నారు, కానీ రేపు పొద్దున్న నీ దగ్గరికి వచ్చేసరికి ఎవడూ నీకు సపోర్ట్గా రాడు, అదే జరుగుతుంది. కాబట్టి ఎన్నికల డ్రామాలు తొక్కా తోలు అనకండి. గత అరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ చేసిందేంటి? దేశాన్ని ఏ విధంగా విభజించిందో మీకు తెలియదా? ఈరోజు విభజన వల్ల దేశం ఎంత నాశనం అయిపోయింది. ఆ విభజించడం కూడా సరిగ్గా విభజించారా?
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనం యుద్ధం చేసి తూర్పు పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగ్లాదేశ్ని చేస్తే, తూర్పు పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగాల్ని బంగ్లాదేశ్ చేస్తే ఈరోజు వాళ్ళే మన మీద ఎక్కుతున్నారు. తొంభై మూడు వేల మందిని అణచివేసేసినటువంటి పాకిస్తాన్ సైనికుల్ని మూడు నెలలు పెంచింది ఇందిరాగాంధీ. మూడు నెలలు పెంచి పోషించి వాళ్ళకి మళ్ళీ అప్పచెప్పింది. పదిహేను వేల స్క్వేర్ కిలోమీటర్ల భూభాగాన్ని పాకిస్తాన్కి మళ్ళీ ఇచ్చేసింది. ఈరోజు చికెన్ నెక్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో అస్సాం దగ్గర, అది ఇరవై రెండు కిలోమీటర్ల వెడల్పు మాత్రమే ఉంది. దాన్ని విడగొట్టి ఇప్పుడు బంగ్లాదేశ్ కలుపుకోవడానికి, బంగ్లాదేశ్లో కలపడానికి చైనాతో సహా చాలా దేశాలు కుట్రలు పన్నుతున్నాయి. ఒకవైపు అమెరికాతో మనం వాణిజ్య వ్యాపారం చేయాలి, అలాగే వాళ్ళు ఎదురొడ్డితే మనం కూడా ఎదురొడ్డాలి. మరొక వైపు చైనాతో స్నేహంగా ఉండాలి, భౌగోళికంగా శత్రుత్వంగా కూడా ఉండాలి, దాన్ని జయిస్తూ రావాలి. ఇన్ని దారుణాలు చేసింది కాంగ్రెస్ గత అరవై సంవత్సరాల కాలంలో. ఈరోజు ఎందుకు పనికిరాని రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిపోయి మన మీద ఎక్కడానికే దేశాన్ని తాకట్టు పెట్టేయాలని చూస్తున్నారు. కశ్మీర్లో అమలవుతున్నటువంటి త్రీ సెవెంటీ రద్దు, కశ్మీర్లో రద్దు అయినటువంటి త్రీ సెవెంటీని మళ్ళీ అమలు చేయడానికి కాంగ్రెస్ ప్లాన్ చేస్తుంది. ఇలా ఇన్ని చేస్తున్నారు కదా, అయినా మనకి బుద్ధి రాకపోతే ఎప్పుడు వస్తుంది చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. మీ మీకు తెలిసినటువంటి వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.